మరి నాలుగో మాట చూసినప్పుడు మత్తయి సువార్త 27వ అధ్యాయము 46వ అధ్యాయం 45వ వచనాన్ని కూడా చదువుకుందామండి.
6. మధ్యాహ్నము మొదలుకొని
మధ్యాహ్నము మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమంతటా చీకటి కమ్మిందంటండి.
3 గంటల వరకు ఆ దేశమంతా చీకటి కమ్మెను.
అంటే ప్రభువైనటువంటి యేసుక్రీస్తుని మార్నింగ్ 9 గంటలకు సిలువేస్తే ఆయన సిలువలో పలికినటువంటి 3 మాటలు ఏ ఏ సమయాల్లో పలికారో మనకు తెలియచేయలేదు. కానీ చివరి 4 మాటలు మాత్రం పలికినటువంటి సమయాన్ని కూడా ఖచ్చితంగా తెలియజేశారు. దాదాపు 3 గంటలు అంటండి. 3 గంటలు కావచ్చింది. 3 గంటలు కావచ్చేటప్పటికి 3 గంటలు అంటే మధ్యాహ్నం పూట ఎండ ఎలాగుంటుందండి? సురసురమంటూ పొడుస్తున్నటువంటి పరిస్థితి. ఆ పరిస్థితుల్లో ఆ దేశం అంతటి ఏముంది?
చీకటి కమ్మెను.
చీకటి కమ్మి ఉన్నది. ఇంతకుముందు ఈ చీకటి ఎక్కడుంది? ఎక్కడుందండి? ఐగుప్తు మీద ఉన్నది. ఇశ్రాయేలు ఐగుప్తులో నివసిస్తున్నప్పుడు మోషే చెప్పినటువంటి మాటలు నమ్మకుండా వారి హృదయాలను కురువందం వలె కఠినపరుచుకున్నందుకు దేవుడు ఒక సూచక్రియగా ఏం చేశాడు? ఐగుప్తు దేశం అంతటి మీద కూడా చిమ్మ చీకటిని కలిగి చిమ్మ చీకటి ఉండేటట్టుగా చేశాడండి. 3 దినాల పాటు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎవ్వరూ కూడా కనీసం తమ ఒంటి మీద ఏమున్నాయో కూడా చూసుకునేటువంటి రీతి చూసుకునే పరిస్థితి కూడా లేదండి. అంత చీకటి అండి. అంత చీకటి పరిస్థితుల్లో కనీసం తినటానికి లేక, త్రాగటానికి లేక, ఉన్నటువంటి పరిస్థితులను పక్కకి తిరగటానికి కూడా లేనటువంటి పరిస్థితి. ప్రతి వాడు తాము ఉన్నటువంటి పరిస్థితులు ఎక్కడ ఉన్నాడో అక్కడ కూర్చుంటమే, ఎవడన్నా లేసి అడుగు వేస్తే ముందు గుంటుందో తెలియదు, ఏముందో తెలియనటువంటి పరిస్థితి. అటువంటి చిమ్మ చీకటి ఒకనప్పుడు ఐగుప్తు మీద కమ్మి ఉన్నదండి. మరి అటువంటి పరిస్థితుల్లోనే ఇశ్రాయేల్ నివసిస్తున్న గోషేని దేశం మీద ఏముంది? వెలుగుందండి. కానీ ఇక్కడ చూస్తే పరిస్థితి డిఫరెంట్గా ఉందండి. ఇక్కడ ఇశ్రాయేల్ ఉంటున్నటువంటి ఇశ్రాయేల్ దేశం మీద ఏముంది? చీకటి ఉంది. కానీ మిగిలినటువంటి ప్రపంచం మీద వెలుగుంది. కారణం ఏంటంటే రీజన్స్ ఏమేనండి. అక్కడ విననటువంటి వారు ఐగుప్తులైతే ఇక్కడ యేసుని స్వీకరించినటువంటి వారు ఇశ్రాయేలు. యేసుని స్వీకరించకుండా, యేసు మాట వినకుండా తమ కొరకు పంపబడినటువంటి రక్షణకు సిలువ శిక్ష విధించినందుకు వీళ్ళ దేశం మీద కూడా ఏమొచ్చేసింది? చీకటి కమ్మి ఉన్నది. అంటే చీకటిలో పలుకుతున్న మొదటి మాట అండి ఈయన. అప్పటి వరకు వెలుగులో పలికారు, కానీ ఇప్పుడైతే చీకటిలో పలుకుతున్నారు. ఆ చీకటిలో పలికినటువంటి మొదటి మాట ఏంటంటే 46వ వచనంలో ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని బిగ్గరగా కేక వేసిన ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని అర్థం. ఆ మాటకు అర్థం ఏంటంటే అండి, నా దేవా నా దేవా నా చెయ్యి విడిచితి. అప్పటి వరకు 3 మాటలు పలికినప్పుడు ఆయనతో పాటు ఎవరున్నారు? దేవుని తోడ్పాటు ఉందని. మనుషులు వినీకరించవచ్చు, సైనికులు పొడిసేయచ్చు, ఇస్కరియోతు ఏదో అమ్మివేయచ్చు, ప్రధాన యాజకులు దూషించవచ్చు, పిలాతు శిక్ష విధించవచ్చు, కొరడా దెబ్బలు కొట్టించినప్పటికీ ఆయనకు ఉన్నటువంటి ఒక్కటే ఆనందం. ఏమిటి ఆనందం అంటే దేవుడు నాకు తోడుగా ఉన్నాడు కదా, దేవుడు నాకు తోడుగా ఉన్నటువంటి ఆనందం ఆయనలో ఉందండి. కానీ ఈ మాట పలికేటప్పటికి ఆయన భరించలేనటువంటి వేదన అండి. ఏమిటి భరించలేనటువంటి వేదన అంటే దేవుని యొక్క తోడ్పాటు కూడా ఆయనకి దూరం అయిపోయింది. దేవుడు కూడా చివరికి ఆయన చెయ్యి విడిచేయాల్సినటువంటి పరిస్థితి అండి. ఈ మాటని ఇందాక మనం కీర్తనలు 22:1 చదువుకున్నాం. నా దేవా నా దేవా నన్నేలా చెయ్యి విడిచితివని 1000 సంవత్సరాల క్రితం దావీదు గారు ప్రభువైన యేసు గురించి ముందుగానే ప్రవచించారండి. ఆ మాట ఈయన పలుకుతున్నారు. ఎందుకు ఈయనకి దేవుడు చెయ్యి విడాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందండి?
దేవుడు కానీ ఇతనికి చెయ్యి విడవకపోతే ఆయనకి మరణం వస్తుందా? మరణం రాదండి. మరణం రానంతకాలం ఆయన సిలువలో ఏమవ్వాలి? యాతన పడుతూనే ఉండాలి. ఆయన ప్రాణాన్ని ఎవరు కూడా తీసే అధికారం మాత్రం ఎవరికీ లేదండి. ఆయన తన ప్రాణాన్ని తానే పెడుతున్నాడండి. కాబట్టి ఆయన ప్రాణం తానే పెట్టాలంటే ఎవరి నుంచి ఆయన దూరం అయిపోవాలి? తండ్రి నుంచి దూరం అయిపోవాలి. తండ్రి ఆయన చేయిని విడిచిపెట్టేటప్పటికి ఆనాడున్న లోకమంతా చీకటి కమ్మి ఉన్నది. ప్రభువైన యేసు సిలువ వేసినటువంటి ఆ దేశమంతా చీకటి కమ్మి ఉన్నది. చీకటిలో ఉన్నటువంటి ఆయన అంధకార సంబంధమైన అధికారంలో ఒంటరిగా ఉన్నటువంటి ఆయన అంటున్నటువంటి మాట ఏమిటంటే, నా దేవా నా దేవా నన్నేలా చెయ్యి విడిచితివి. ఆ మాట అంటున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఆ మాట అర్థం కాలేదండి. ఏమంటున్నారు వాళ్ళు? ఈయన ఏలియా అని పిలుస్తున్నాడేమో అనుకుని వీళ్ళు వెంటనే ఏం చేశారండి? వాళ్ళు ఏలియాని పిలుస్తున్నాడు కనుక ఏలియా వచ్చి ఆయన రక్షిస్తాడేమో అని అందరూ కూడా ఆయన్ని చూసి అపహసిస్తున్నారండి. ఎందుకు వాళ్ళకి ఆ మాట అర్థం కాలేదు? ఎందుకు అర్థం కాలేదండి? ఇక్కడ మనం నేర్చుకోవాల్సినటువంటి ఒక చిక్కటి మాట ఏమిటంటే, ఎప్పుడైనా కానీ ఎవరైనా ఒకళ్ళు దేవుని పక్షం నిలబడి దేవుని మాట ప్రకటిస్తున్నప్పుడు వాళ్ళు చిన్నవాళ్లే కానివ్వండి, పెద్దవాళ్లే కానివ్వండి, వాళ్ళు ఎవరైనా కానివ్వండి, చెప్పుతున్నటువంటి వ్యక్తికి వినుచున్నటువంటి వ్యక్తికి మధ్య సమాధానం లేకపోతే చెప్తున్నటువంటి వ్యక్తి ఎన్ని మాటలు ప్రకటించినా ఆ మాటలు మాత్రం వినేటువంటి వాళ్ళు పనిచేయమండి. ఇక్కడ సాక్షాత్తు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆ మాట పలుకుతున్నప్పటికీ ఆ మాట వినుచున్నటువంటి వారికి అర్థం కాకపోవటం కారణం ఏంటో తెలుసా? యేసుతో వారికి ఏమీ లేదు, సమాధానం లేదు. యేసుతో సమాధానం లేదు కనుక ఆయన నా దేవా నా దేవా అంటే వీళ్ళేమంటున్నారు? ఏలియా ఏలియా అని పిలుస్తున్నాడు ఏంటి అని చెప్పి ఆయనను హేళన చేస్తున్నారండి. కాబట్టి ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే, అందుకని దేవుని పక్షం నిలబడిన ప్రతి ఒక్కరూ కూడా మొదట ఏమంటున్నారు? తండ్రి అయిన దేవునికి మహిమ కలుగును కాక. అంటే మొదట దేవునితో సమాధాన పడతాం. వినుచున్నటువంటి వాళ్ళందరికీ ఏం చెప్తారు? వందనాలు తెలియజేస్తాం. అంటే వందనాలు ఎప్పుడు చెప్పుకుంటాం? సమాధానం మన మధ్య ఉన్నప్పుడు వందనాలు చెప్పుకోండి. మీ మధ్య ఒకరినొకరు వందనములు చెప్పుకోండి అని అపోస్తలుడైన పౌలు అంటున్నారు. అంటే నుంచోగానే మనం మొదట దేవునితో సమాధాన పడుతున్నాం, వినుతున్నటువంటి వారితో కూడా సమాధాన పడుతున్నాం. మరి వినేటువంటి వాళ్ళు కూడా చెప్పేటువంటి వారితో సమాధానం కలిగి ఉన్నప్పుడు మాత్రమే ఆ మాటలు వారికి అర్థమవుతాయండి. సమాధానం లేకుండా వాళ్ళు ఎన్ని మాటలు చెప్తున్నా, ఆ చెప్పేవులే నీ సంగతి మాకు తెలియదా, ఏమన్నా అవునా కాదంటారా? ఆలోచించండి, మీరంతా వాస్తవమో కాదో ఆలోచించండి. ప్రభువైన యేసుతో వారికి సమాధానం లేకపోవటం వలన యేసు పలికినటువంటి మాట వారికి మరో రకంగా వినబడి ఆ మాటను బట్టి యేసుని హేళన చేయాల్సిన పరిస్థితి అండి. కాబట్టి ఇక్కడ మనం ఈ మాట ద్వారా మనం గుర్తుపెట్టుకోవాల్సిన పరిస్థితి గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటి అంటే, దేవుని పనిలో మనం ఉంటే, దేవుని కొరకు నమ్మకంగా జీవించాలనేటువంటి ఉద్దేశంతో మనం ఉంటే మన జీవితాల్లో ఒంటరిగా నిలవాల్సిన పరిస్థితి కూడా మన జీవితాల్లో ఎదురవుతుంది. ప్రభువైన యేసు ఒంటరిగా ఉన్నాడు, యోబు ఒంటరిగా నిలబడిపోయాడు, దావీదు ఒంటరిగానున్నాడు, మోషే ఒంటరిగానున్నాడు. మరి భక్తుల యొక్క జీవితాలు చూసినప్పుడు అబ్రహాము యొక్క జీవితం కూడా ఒంటరిగా ఉండాల్సిన పరిస్థితి ఎదురైందండి. అది వాళ్ళ జీవితంలోనే కాదండి, యేసును వెంబడిస్తున్న మన అందరి జీవితాల్లో కూడా చివరికి కన్నటువంటి బిడ్డలు కూడా మనల్ని అపహసించి దూషించి ఎలివేసే పరిస్థితి కూడా మన జీవితాల్లో ఎదురయ్యేటువంటి పరిస్థితి వస్తుంది. సంఘం చేత తృణీకరింపబడి నమ్ముకున్నటువంటి వారి త్రోసివేసి చివరికి దేవుడే నన్ను విడిచిపెట్టాడా, దేవా నువ్వు కూడా నాకు దూరం అయిపోయావా అనేటువంటి పరిస్థితి మన జీవితాల్లో ఎదురయ్యేటువంటి పరిస్థితి కూడా ఎదురవుతుంది. అయినప్పటికీ కూడా ఏం చేయాలండి? ఆ ప్రభువైన యేసు ఎలాగైతే నా దేవా నా దేవా అని దేవుణ్ణే వేడుకున్నాడు తప్ప మనుషులను ఎవరిని దూషించలేదు, మనుషులు ఎవరిని కూడా తృణీకరించలేదు. మరి అటువంటి తృణీకరించేటువంటి రీతిగా కూడా ఆయన ఎవరిని కూడా ఒక పల్లెత్తు ఒక మాట అన్నటువంటి వాడు మాత్రం కానే కాదండి. కాబట్టి ఆ రీతిగా అటువంటి పరిస్థితి మన జీవితాల్లో ఎదురైనప్పటికీ కూడా మన ఆత్మను రక్షించగల దేవుని మీదే మన భారం మోపాలి తప్ప మరొక వైపు చూడకూడదు అనేటువంటి వర్తమానాన్ని ఈ మాట ద్వారా మనకు తెలియజేస్తున్నాడండి.